Hi friends, welcome back to our channel. మా వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే please like and share and subscribe friends. Today vlog వచ్చేసి యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ అయ్యారనుకోండి, మనం 500 దాటితే మనం యూట్యూబ్ ద్వారా wishlink అనే యాప్ ఉంటుందండి. సో దాని నుంచి మనం మనీ అనేది పొందవచ్చు. అది ఎలా అనేది ప్రాసెస్ చెప్తాను. యాక్చువల్గా యూట్యూబ్లో 500 సబ్స్క్రైబ్ అయ్యి దాటారు అనుకోండి, 501, 502 అలా ఉంటే మనం wishlink app అనేది క్రియేటర్ కాకుండా wishlink అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది. నేను డిస్ప్లేలో దాన్ని పిక్ పెడతానండి సైడ్. సో అది డౌన్లోడ్ చేసుకొని మన మెయిల్, మన యూట్యూబ్ లింక్ అవన్నీ కనెక్ట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా ఏంటి అని అంటే కనెక్ట్ చేసుకోవడం వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఒక జ్యువెలరీ షాపింగ్ చేయాలనుకోండి, ఇది మనం స్టేటస్ పెట్టి మీషోలో ఓపెన్ చేస్తే కింద షేర్ బటన్ ఉంటుంది, అది కాపీ చేసి విష్ లింక్లో మనం కాపీ చేయాలి. కాపీ పేస్ట్ చేసేసి అది స్టేటస్ పెట్టామనుకోండి, ఎవరైనా తీసుకోవడమా లేకపోతే మనమే తీసుకోవచ్చా, దాని ద్వారా మనకి కమిషన్ ఒక 100 రూపీస్ అనుకోండి ఒక ప్రోడక్ట్ వచ్చేసి, యాక్చువల్గా ఇది ఒక 500 అనుకోండి, దీని మీద కమిషన్ ఒక 10 రూపీస్ 15 రూపీస్ అలా వస్తుంది. ఒక 100 రూపీస్ అనుకోండి 50 పైసా సంథింగ్ అట్లా వస్తుంది అనమాట. సో ఇంకా అలా ఉంటుందన్నమాట. సో యాక్చువల్గా ఏంటి అని అంటే కొంతమంది తెలియకపోవచ్చు ఈ wishlink app అని గురించి. సో దాని గురించి మీకు ఎవరికైనా డీటెయిల్గా కావాలి, అసలు ఎలా మనం యూజ్ చేయాలి అని చెప్పేసి ఉంటుంది. యాక్చువల్గా మనం స్టేటస్ పెడితే ఇంకొంచెం బెనిఫిట్ ఉంటుంది అనమాట. లేకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మీరు ఏదైనా తీసుకుంటే ఆ లింక్ నాకు పంపించండి, నేను wishlink యాప్లో పెట్టేసి మళ్ళీ రిటర్న్ పంపిస్తే అప్పుడు వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మనకి ఎంతో కొంత కమిషన్ ఒక 20 రూపీస్ మన మనీ బట్టి ఒక కమిషన్. మీషోలో అనుకోండి కొన్ని వాటికి 0.4% ఇస్తున్నాడు, కొన్నిటికేమో 10%, ఫ్లిప్కార్ట్ ఏమో 0.8%. అమెజాన్ ఏంటి అని అంటేనండి మనం కొనుక్కున్నాక దాని నుంచి వస్తుందన్నమాట. అంటే మనం కొనుక్కొని వాళ్ళ ప్రోడక్ట్ రివ్యూ చేసుకొని బాగుందా లేదా రిటర్న్ పెట్టకుండా ఆప్షన్ ఉంటుంది కదా, అప్పుడు అది మనీ యాడ్ అవుతుంది. అప్పటి వరకు లేదు. అదే మీషో కానీ ఫ్లిప్కార్ట్ కనుక ఎవరైనా బుక్ చేయగానే మనకి చూపించేస్తుంది అనమాట. సో ఇంత కమిషన్ మీకు వచ్చింది అని చెప్పేసి. సో అలా అనమాట wishlink app ద్వారా యాక్చువల్గా నేను ఇప్పుడు వరకు అయితే సెప్టెంబర్లో 500 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సో సెప్టెంబర్ హాఫ్ నుంచి చేస్తే ఇప్పుడు అక్టోబర్లో మీషోలో కానీ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ మైకా, షాప్సీ, మైత్రా అన్నీ ఉన్నాయండి. కాకపోతే మనం బాగా యూజ్ చేసే దాంట్లోనే కొన్ని తీసుకుంటూ ఉంటాం మనకు నచ్చిన యాప్స్లో. సో అలాగా మొత్తం నాకు వచ్చిన కమిషన్ వచ్చేసి 600, 650 అలా వచ్చాయి. సో కొంచెం కమిషన్ అనేది కట్ అయ్యి మేబీ 500, 400 వస్తాయి. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఇప్పుడు ప్రజెంట్ 250 ఉన్నాయండి. సో ఇంకా అలాగా వస్తున్నాయి. సో మీకు కూడా ఏమైనా ఇంకా డీటెయిల్స్గా కావాలి, నాకు యాప్ గురించి కావాలక్క చెల్లి కావాలి అని అంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేను డీటెయిల్గా అసలు ఎట్లా ప్రాసెస్, ఏ విధంగా ఎలా చేయాలి, యూట్యూబ్ నుంచి wishlink క్రియేటర్ యాప్ ఉంటుంది, షాపింగ్ యాప్ ఉంటుంది. అంటే మనం స్టేటస్ పెట్టినా పెట్టకపోయినా కొంతమంది wishlink క్రియేటర్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటారు. సో మనం ప్రోడక్ట్ అందులో పెడుతూ ఉంటాం కాబట్టి వాళ్ళకి నచ్చితే ఆటోమేటిక్గా క్రియేటర్ నుంచి మనం అమెజాన్, షాప్సీ, మీషోలో ఎలా మనం ప్రోడక్ట్ చూసి ఇలా కొనుక్కుంటామో వాళ్ళు కూడా అలా సెర్చ్ చేసుకొని తీసుకుంటారనమాట. ఇంకేమైనా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్గా కావాలి అని అంటే ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా ఈ నా wishlink యాప్ ద్వారా నుంచి యూట్యూబ్ ద్వారా నేను మనీ సంపాదించింది ఏంటి అని అంటే ఈ 10th నవంబర్న మనకి అకౌంట్లో క్రెడిట్ అయిపోతాయండి. అకౌంట్ నెంబర్ అన్నీ అడుగుతారనమాట మనకు. కాకపోతే జాబ్ హోల్డర్స్ సంథింగ్ ఇట్లా బుక్ చేస్తే మనకి ఏమైనా ప్రాబ్లం, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావండి. జస్ట్ వాళ్ళ లింక్ ఏదైనా షేర్ చేస్తే మనం అందులో పెడతాము, వాళ్ళు తీసుకుంటారు కాబట్టి జస్ట్ మనకు ఒక చిన్న కమిషన్ అంతే, ఒక 5 రూపీస్ అమౌంట్ బట్టి చెప్పాను కదా. 100 రూపీస్ అయితే 50 పైసా, 200 అయితే 1 రూపీ, 800, 900, 1000 రూపీస్ అంటే 34 రూపీస్ 90. ఒక 5000, 6000 షాపింగ్ అనుకోండి, పెద్ద అమౌంట్ అనుకోండి, ఒక 20-30 థౌజండ్ అనుకోండి, ఫ్రిడ్జ్ కానీ మనం ఇట్లా తీసుకుంటే అప్పుడు దాన్ని బట్టి ఒక 200, 300 అట్లా కమిషన్ వస్తుంది. సో మీకు పాసిబుల్ అయినంత యూట్యూబ్ ఎవరెవరు ఇచ్చేస్తున్నారో, 500 సబ్స్క్రైబర్స్ ఎవరు దాటి ఉన్నారో ప్లీజ్ ఈ wishlink అనే యాప్ని యూజ్ చేసుకోండి. మనం యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ అయ్యి అన్నీ చేసేలోపు చాలా కష్టపడాలి కదా. సో ఇది కొంచెం ఈజీ ప్రాసెస్. ఇంతకుముందు ఉండేది కాదేమో మేబీ, నాకు తెలియదు. ఇప్పుడు మంది మనం కూడా కొనుక్కొని స్టేటస్లో పెట్టుకోవడమా, లేకపోతే జస్ట్ అలా పెట్టుకొని, కొంతమందికి ఇష్టం ఉండదు పెట్టుకోవడం అలా చేయడం. సో అలా పెట్టకుండా నార్మల్గా పెట్టేసి మనం బుక్ చేసేసుకొని దాన్ని స్టేటస్లో డిలీట్ చేసేస్తే అయిపోతుంది. That's it. So easy process అనమాట. మీకు ఎవరైనా ఇంకా డీటెయిల్గా అది ఎలా చేయాలక్క అంటే నేను కింద కామెంట్లో చేయండి. కామెంట్ చేస్తే నేను మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching. ఎవరైనా ఉంటే ప్లీజ్ యూజ్ చేసుకోండి. ఎంతో కొంత ఇంట్లో నాలాంటి లేడీస్ చాలామంది ఖాళీగా ఉంటారు, యూట్యూబ్ చేసేవాళ్ళు. కొంచెం మీకు ఎంతో కొంత ఖర్చు అనేది ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి ప్యాంపర్స్ అని సంథింగ్ అట్లా అట్లా అన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకి జ్యువెలరీ అని, ఇయర్ రింగ్స్ అని, స్టిక్ అన్నిటికీ యూజ్ పడుతుంది కదా. ప్లీజ్ యూజ్ చేసుకోండి. మీకు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Lots of love.